బోనాల పండగలో జోగినీల పాత్ర ఎంతో ప్రత్యేకమైనది, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో శక్తివంతమైనది. ఇది ప్రజల విశ్వాసంలో, సాంప్రదాయంలో, గ్రామ దేవతల ఆరాధనలో ఒక ముఖ్యమైన భాగం. జోగినీలు అంటే ఎవరు అంటే, జోగినీలు అనేవారు గ్రామ దేవతకు, ముఖ్యంగా మహంకాళి, ఎల్లమ్మ, పోచమ్మ వంటి తల్లులకు అంకితమైన మహిళలు. వీరు సాధారణంగా వివాహం చేసుకోని వారు లేదా జీవితంలో తల్లి సేవ కోసం ప్రత్యేకంగా అంకితమైన వారు. జోగిని పదం సంస్కృతంలో యోగిని అనే పదానికి సమీపమైనది. అంటే తపస్సుతో తల్లికి అంకిత భావంతో జీవించే మహిళ. బోనాల జాతరలో జోగినీలు చేసే విధులు ఏమిటి అంటే, జోగినీలు తలపై బోనాన్ని ఎత్తుకొని తల్లి దగ్గరికి తీసుకుని వెళతారు. వారు చేసే నృత్యాలు చాలా ప్రాముఖ్యమైనవి. భవిష్యవాణి చెప్తారు. కొన్ని ప్రాంతాల్లో తల్లి తలంపు అంటే అమ్మవారి సందేశం చెప్పే సందర్భాల్లో జోగినీలను తల్లి స్వరూపంగా భావిస్తారు. వారు ట్రాన్స్లోకి వెళ్ళి అమ్మవారి భవిష్యవాణి చెప్తారు. డప్పులు, తాళాలు మధ్యలో జోగినీలు తల్లి తాండవాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. ఇది జనాల్లో భక్తి, భయం, మాధుర్యం కలిగించే ఘట్టంగా నిలుస్తుంది. బోనం ఎత్తే ముందు గ్రామదేవత మేళానికి ముందుగా జోగినీలు రావటం సాంప్రదాయం. వారు ముందుగా వస్తే అది తల్లి వచ్చిందని నమ్ముతారు. జోగినీలు తమ ఇంటి తరపున కాకపోయినా గ్రామం తరపున, తల్లి తరపున వస్తారు. కొంతమంది అమ్మవారి మొక్కుల కోసం జోగిని వ్రతం తీసుకుంటారు. అంటే ఒక సంవత్సరం లేదా నిర్దిష్ట సమయం పాటు తల్లిని సేవించుతారు.